హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V log అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, కొంచెం పూర్తిగా అయితే చూడండి వీడియో. ఇదేంటంటే ఇంకా సండే కదండి, మేమైతే ఆల్మోస్ట్ ఆల్ నైన్ థర్టీకి లేచామన్నమాట. లేచిన తర్వాత ఏంటంటే ఇంకా పిల్లలకైతే బూస్ట్ పాలు అయితే ఇస్తున్నాను. మళ్ళీ ఆకలి వేస్తుంది కదండి, ముగ్గురం కలిసి ఒకేసారి లేచాము. పిల్లలు ఏంటంటే నేను పడుకొని ఉంటే పడుకుంటారు, కానీ ఒక్కోసారి లేస్తారులేండి. ఇంకా అలాగా నేనేంటంటే నిన్న పని మొత్తం పూర్తి చేసేసుకున్నాను అనమాట. పూర్తి చేసుకొని ఇంకా లేట్గా అయితే లేచాను సండే రోజు. ఇంకా ఇలాగ పిల్లలకైతే పాలు అలాగే బిస్కెట్స్ కూడా ఇస్తున్నాను. నేనైతే కొంచెం కాఫీ అయితే కలుపుకున్నాను.
ఏ ఈలకే సర్లే మళ్ళీ ఓకే అదిగో అప్ప.
ఇదో పిల్లలైతే ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇలా కొట్టుకుంటూ చేస్తూ అలాగా ఉంటారు. ఏదో స్నాక్స్ ఇస్తే అవి తింటూ ఉన్నారు. టిఫిన్ కూడా చేసేసారనమాట. పాలు తాగేసి ఇలాగుంటుంది వీళ్ళ ఆటలు అయితే, సరదాగా ఉంటుంది చూడటానికి పిల్లల ఆటలు ఇలా అనమాట. తర్వాత అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తాను నేను. ఉడకబెట్టేసి ఎగ్ కర్రీ చేద్దాంలే. యాక్చువల్గా అయితే చికెన్ తెచ్చుకుందామంటే చెప్పా కదండి మంత్ ఎండ్ కష్టాలని చెప్పని. అదేంటోనండి, నా మంత్ ఎండ్ అయ్యేసరికి ఇంకా మనీ మొత్తము ఉండవు అనమాట, అయిపోతాయి. అయినా ఈ మంత్ అయితే నేనైతే చాలా అంటే అప్పు చేయాల్సి వచ్చింది. ఇంకా అలాగే ఉంది, తీర్చాలి, ఎప్పుడు తీరతాయో ఏమో చూడాలన్నమాట. ఇంకా ఇద్దో ఇంకా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. పాపము పెద్దోడేమో అడుగుతున్నాడు, నేను ఏంటంటే ఇప్పుడు కాదులే నాన్న, ఒక టూ డేస్ ఆగు, శాలరీ పడుతుందిలే అప్పుడు తెచ్చుకుందాంలే అని చెప్పాను. వాడికైతే చికెన్ అది ఆ ఎగ్ కర్రీ అయితే కొంచెం మసాలా వేసేసి చేస్తున్నాను. కొంచెం స్పైసీగా కూడా చేద్దాంలే అని ఇదో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. పచ్చిమిర్చి వేసాను, యాక్చువల్గా అయితే వేయను కానీ స్పైసీగా తిందామని చెప్పని ఇలా పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. చిన్నాడికి వచ్చి రసం పెట్టేస్తాను, ఎందుకంటే ఇంకా వాడి కూర అయితే తినలేడు. ఎందువల్లంటే కారం కొంచెం ఎక్కువ వేస్తాను అనుకుంటున్నాను, అందువల్ల వాడి కోసం వచ్చి చింతపండు అది నానబెట్టేసాను రసం చేయాలని. తర్వాత ఏంటంటే రైస్ కూడా కడిగి పెట్టేసాను నేను ఒకేసారి. రైస్ కూడా నానుతూ ఉంటుంది కదా ఈ కూర అయ్యేలోపు అని చెప్పని రైస్ కూడా నానబెట్టేసాను. బాగా మగ్గిపోయేదండి మగ్గిపోయిందండి. టమాటాలు ఆనియన్స్ ఇవన్నీ సిమ్లో పెట్టుకున్నాను నేను. అయితే ఎప్పుడైనా కానీ మనము కూర అనేది సిమ్లో పెట్టుకున్నామంటే ఆ టేస్ట్ అనేది భలే వస్తుందన్నమాట. నేను ఈ మధ్య ఏంటంటే ఒక్కోసారి డ్యూటీకి టైం అయిపోతుంది, ఇంకా అలాంటప్పుడు ఏంటంటే త్వరగా హైలో పెట్టేస్తాను. ఇంక ఈరోజు ఏంటంటే ఎలాగో ఇంట్లోనే ఉంటాం కదా, నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పని సిమ్లో పెట్టుకొని కొంచెం టేస్టీగా చేద్దామని ఇలా అయితే చేస్తున్నాను. తర్వాత దీంట్లో ఏంటంటే ధనియాల పొడి కొంచెం, అలాగే కారం కూడా వేసాను. యాక్చువల్గా అయితే హాఫ్ స్పూన్ వేస్తాను, కానీ ఈరోజు ఈసారి ఏంటంటే టూ స్పూన్స్ అయితే వేసాను అనమాట. తర్వాత ఎగ్స్ అండి, ఒక ఎగ్ వచ్చి ఇదో మా చిన్నోడు తింటానంటే వాడికి ఇచ్చాను. దాంట్లో వద్ద కొంచెం జాన అయితే మిగిల్చాడు, దాన్ని అయితే దీంట్లో వేస్తు వేసాను అనమాట అది. తర్వాత ఏంటంటే పెద్దోడు కూడా కొంచెం తిన్నాడు. వాడు ఏంటంటే నాకు కూడా ఇవ్వమా సరే ఇచ్చేదంటే వద్దులే నేను కూరలో తింటాలే అని చెప్పి వాడి కోసం టూ ఎగ్స్ అనమాట. మళ్ళీ చిన్నాడికి కూడా వన్ ఎగ్, నేను ఇంకా ఒక ఎగ్ తింటాను. చెప్ ఈ మధ్య అయితే మా పెద్దాడైతే తినడు అనమాట, ఇప్పుడు తింటానంటున్నాడు. సరే అని చెప్పని వాడికి చెప్పాను, నువ్వు రోజు తింటానంటే చెప్పినానా నీకు ఇద్దరికి ఉడకబెట్టిస్తాను మార్నింగ్ అని చెప్పాను. అది ఇప్పుడు కాదులేండి, ఇంకా శాలరీ వస్తే ఇంకా తీసుకెళ్ళాలి, పిల్లలు తింటే ఇంకా మంచిదే కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా మార్నింగ్ నేను డ్యూటీకి వెళ్తాను, ఆ టైంలో వాళ్ళకి కొంచెం ఎగ్ ఉడకబెట్టిస్తే తింటారు కదా అని చెప్పని అనుకుంటున్నాను. తింటాను అన్నాడు. ఇంకా అలాగా ఇద్దరికి రోజుకు ఒక టూ ఎగ్స్ ఉడకబెట్టేస్తామంటే ఇద్దరు తింటారు కదా అనుకుంటున్నాను నేనైతే. తర్వాత ఇద్దరు చెప్పా కదా మా చిన్నాడికైతే రసం అయితే పెడుతున్నాను. ఏంటంటే ఈ పొడిలోనే మిరపకాయలు వేస్తాను. ఇంకా చిన్నాడు కదండి ఎండుమిర్చి వేస్తాను. ఇంకా చిన్నాడు తినలేడని చెప్పని ఇంకా దీంట్లో అయితే కారం కూడా అయితే చాలా తగ్గించాను. రసం చేసేది ఎక్కువ చిన్నాడు కోసమే అనమాట. అందువల్ల ఏంటంటే కారం కూడా వేయట్లేదు. లేదంటే నేను యాక్చువల్గా అయితే ఒక ఎక్స్ట్రాగా ఒక ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకుంటాను, కానీ ఇప్పుడైతే వేయట్లేదు అనమాట వాడి కోసం అని చెప్పని. ఇంకొంచెం అంత కొత్తిమీర కూడా పైన వేసాను. నేను ఏంటంటే దోశకైతే నానబెట్టేస్తున్నాను. ఇదేంటంటే కొంచెము అది వడలు చేస్తాంలే అని చెప్పని ఇంకా వడలు చేస్తున్నాను. ఇదో మూడిటికైతే ఇలా మినపప్పు అయితే షేర్ చేసుకున్నాను. ఒక్కొక్క గ్లాస్ వచ్చి దోశ పిండికండి. ఇదో దోశ పిండిలు ఏంటంటే కొంచెం మెంతులు కూడా వేసాను. దీనికి ముందు అంటే పచ్చెనగపప్పు కొంచెం వేసాను అనమాట. ఇదో మొత్తం అయితే ఉప్పుడు బియ్యము ఇక్కడ నేను కొన్నాను, అదే రేషన్ వస్తుందని చెప్పి అంతకుముందు చెప్పాను. ఇంకా అలాగా ఆ రైస్ అయితే ఇలా వేసుకున్నాను. మినప్పప్పు కూడా ఇలా నానబెట్టుకుంటున్నాను. మినప్పప్పు ఏంటంటే ఓన్లీ ఇడ్లీకి అయితే ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఒక గ్లాసుల్లో వేసుకుంటాను. వన్ వీక్ వస్తుందండి నాకైతే. దోశకైతే కొంచెం తగ్గించేసుకుంటాను, ఎందుకంటే అది మరీ ఎక్కువ రోజులైనా అంటే మాకు ఎక్కువ రోజుల కంటే ఓన్లీ మేము ఏంటంటే దాన్ని నైట్ మాత్రమే తింటాం కాబట్టి అంత ఎక్కువ వద్దులే అని చెప్పి నేను కొంచెమే వేస్తాను అనమాట. ఇదో దోశ పిండికి కూడా వేసుకున్నాం కదా, ఇది కూడా నా కడిగేస్తున్నాను. దీన్ని అయితే ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే ఖచ్చితంగా కడుగుతాను, ఎందువల్లంటే ఈ రేషన్ బియ్యం కలిసి ఉంటాయి కదా, అందువల్ల ఇదంతా కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇద్దరు పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశాను. చిన్నాడికి ఏంటంటే రసమన్నం పెట్టి ఒక ప్లేట్లో వచ్చి ఎగ్ అయితే పెట్టానమాట. అది ఏంటంటే ఆ కూర అయితే వాడు తినలేడు, కారంగానే ఉంది. ఇంక పెద్దవాడు కూడా ఏంటంటే తింటున్నాడు అనమాట. బాగానే ఉందమ్మా అని చెప్పాడు. వాడు తింటాడు కారము, ఈడు తింటాడు కానీ ఇంకా ఎండాకాలం కదండి ఎక్కువ వాటర్ తాగేస్తాడు, ఇంకా అన్నం తినడనమాట సరిగా. అందువల్ల నేను ఏంటంటే వాడి కర్రీ అయితే వేయలేదు. తో రైస్ తింటున్నాడు. నేను ఇంకా తర్వాత కొంచెం సేపు తర్వాత పెట్టాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. బట్టలు కూడా ఉన్నాయి ఉతకాల్సినవి. ఇదో ఈ గ్యాప్లో ఏంటంటే కొంచెం అంత కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. కాఫీ తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. అసలు ఎలా ఉందంటే ఎండ అయితే భయంకరంగా అసలు చెమటలు అయితే పోసిపోతున్నాయి అనమాట నాకైతే భయంకరంగా. ఎలాగైనా కానీ ఇంట్లో ఉంటే మాత్రం అండి పిల్లలైతే ఈరోజు అయితే అంట్లు కూడా అండి యాక్చువల్గా అయితే గ్లాసులు అన్నీ బయట పడేస్తారు కదా. అయితే ఈరోజు నేను ఇంట్లో ఉన్నందువల్ల మొత్తం కంట్రోల్ అయిపోయింది అనమాట. అంట్లు కూడా నాకైతే కొంచెమే పడ్డాయి. అలా చేస్తుంటారు పిల్లలు, అప్పటికి కొన్ని కొన్ని తీస్తూ ఉన్నారు. ఇంకా నేనేంటంటే వాళ్ళని అరుస్తూ ఉండేసరికి ఇంకా అక్కడే పెట్టేసి ఉన్న వాటితోటే ఇంకా వాళ్ళు ఉన్నారనమాట. అలాగా పిల్లలతోటి యాగాలి నేను. ఇదో మా పెద్దోడు ఒక త్రీ డేస్ నుంచి అడుగుతున్నాడు కాఫీ కాఫీ అని. సరే అని చెప్పని వాడి కోసం ఈరోజు కొంచెం కాఫీ అయితే ఇచ్చాను. ఇదో అంట్లయితే తోముతున్నాను. ఇదో పీట చూసారా పైన పెట్టాను. మా పె మా చిన్నాడండి అది తీసుకెళ్ళేసి దాని మీద ఎక్కేస్తాడనమాట. ఎక్కేసి ఇంక అన్నీ తీస్తూ ఉంటాడు. అప్పటికి దానికోసం వస్తున్నాడు, ఏడుపు అనమాట వాడికి. నేను ఇప్పటికీ ఇవ్వలేదు వాడికి. ఇద్దరు అంట్లన్నీ అయితే సర్దేస్తూ ఉన్నాను.
అంట్లు సర్దేసిన తర్వాత ఏంటంటే పెద్దోడేమో మిద్ది మీదకి వెళ్దామా అంటున్నాడు. నాకేంటంటే పని ఉందండి. నేను అదే వడలకు కూడా వేసాను కదా, మినపప్పు నానపెట్టాను కదా, అదైతే చెయ్యాలి. కానీ ఏం చేస్తాము, ఇంకా ఈడేమంటే వెళ్దామా అంటున్నాడు. సరే ఉండు నాన్న, ఇల్లు అవన్నీ చిమ్మనివ్వు అని చెప్తున్నాను. ఇంకా ఇసుకిస్తూనే ఉన్నాడండి. ఒకసారి చెప్తే ఇంకా వినుకోడు అనమాట. ఇంకా పెడ ఇంకా పిలుస్తూనే ఉంటాడు. నాకేంటంటే ఒక పక్కేమో ఇక్కడ చిరాకు చెమట పోసేస్తుంది వంట రూమ్లో. మళ్ళీ వచ్చి పనులు, నేనేంటంటే పనులు కొంచెం త్వరగా చేసుకొని పడుకోవాలని అనుకుంటాను నేనేమో. ఇంక ఈ పిల్లలేమో గోల గోల చేస్తున్నారు. ఇంకెందుకులే నాకైతే సినిమా కనిపిస్తుంది అనమాట. అయితే ఈరోజు ఏంటంటే స్నాక్స్ కూడా పిల్లలకి కొన్ని బిస్కెట్స్ ఉన్నాయి కదా, అవి తిన్నారు. అయితే అసలు టోటల్గా అయితే ఏం లేవన్నమాట. బయటకు తీసుకెళ్దామన్నా కానీ ఇంకా మనీ లేవండి. ఇంకా సండే కదా అలా బయటకు తీసుకెళ్దామన్నా కానీ ఇంక కుదరలేదు. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంక ఇంట్లోనే ఇంకా టీవీ అవి చూసుకుంటూ ఉన్నాడు ఉన్నారు పిల్లలిద్దరూ. ఇంకా ఇంకా చిన్నాడు కాసేపు నిద్రపోడు, పెద్దోడైతే అస్సలు నిద్రపోడు. మనోడికి ఏంటంటే టీవీ చూ చూస్తూనే ఉంటాడనమాట వాడు. తర్వాత నేనేమో చదువుకోరా చదువుకోరా అని చెప్తూ ఉన్నాను. ఇంకా చదువుకో ఇంకా హ్యాండ్ రైటింగ్ అవి నేర్పిస్తామని అనుకుంటున్నాను. కానీ వీడు ఇంకా చదవట్లేదు. ఇంకా ట్యూషన్ కన్నా పంపించాలి, రెండు రోజులు ఇంట్లో పెట్టి ఇంకా తర్వాత ఉన్న ట్యూషన్ కన్నా పంపించాలి. ఇంకా ట్యూషన్ మేడంకి ఏంటంటే అదే చెప్పాలండి, ఇంకా హ్యాండ్ రైటింగ్ అని ఇంకా కొన్ని కొన్ని ఇంకా హిందీ తెలుగు ఇవి ఉంటాయి కదా, అవన్నీ కొంచెం నేర్పించమని చెప్పాలి. ఇంట్లో ఉన్నాడంటే వీడైతే ఆటల మీద పడిపోయి ఇంకా అసలు చదవట్లేదు అనమాట. ఇంక ఈ రెండు రోజులైనా అలా ట్యూషన్ పంపిస్తాంలే అనుకుంటున్నాను, పంపించాలి వీడిని. ప్రతిరోజు మేడం కూడా చెప్పేసి హ్యాండ్ రైటింగ్ అవి రాపించమని చెప్పాలి. ఇంట్లో ఉంటే ఏంటంటే ఈ చిన్నాడితోటి ఆడుతున్నాడు వాడు. ఈ చిన్నాడు ఏంటంటే ఇప్పుడు కొంచెము ఈయన ఈయన వయసు కాదు కదండి వాడిది. ఇంకా వాడు కూడా వాడిని ఆటలకు పిలుస్తూ అలా ఉంటాడు. సరేలే ఇంకా సెలవులు కదా, మనము అంత బలవంతం చేయకూడదు చదువుకోమని. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకు వాళ్ళ చదువే ఇంపార్టెంట్ అనమాట, మెయిను. ఇంకా ఇదో అంట్లు అంట్లు కూడా తోమేస్తున్నాను. తర్వాత ఏంటంటే నాది ఒక వైట్ డ్రెస్ ఉంది, అది ఉతకాలి. తర్వాత కాలి బట్టలు ఉన్నాయన్నమాట, అవి కూడా ఉతకాలి. ఇవన్నీ ఉతికేసి ఇంకా తర్వాత మళ్ళీ వెళ్ళేసి మిద్ది మీదకైతే వెళ్ళాలి. మళ్ళీ పిల్లల్ని ఆడిపించాలి. అంట్లు కూడా అంటే కొంచెమే ఉన్నాయన్నమాట. ఇద్దరు ఇలా అయితే అంట్లు అయితే తోమేస్తున్నాను. అది అడుగుతూ ఉన్నాడు, వస్తానురా అని చెప్తూ ఉన్నాను వాడికైతే. ఈరోజు ఏంటంటే మనోడు ఆటలకు వెళ్ళలేదన్నమాట. ఈరోజు ఎవరు రాలేదు. వెళ్ళినా కానీ ఒక పది నిమిషాలు ఏమో ఆడుకొని త్వరగా వచ్చేసాడు. దానివల్ల మనోడికి ఏంటంటే బోరు కొడుతుంది. మనం మన చిన్నోడు ఒక్కడేనండి, వాడు చిన్నోడు మాత్రం పాపం ఇంట్లో ఉంటాడు. పెద్దోడన్నా కొంచెం ఆటలకి అలా వెళ్తాడు, కానీ పాపం చిన్నోడైతే ఇంట్లోనే ఉంటాడనమాట. వాడిని అసలు బయటకు కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు. ఈ ఈ ఉబ్బలైతే ఉడికిపోతున్నాడు, అట్లా ఉంటాడు పాపం వాడైతే. ఇంకా అలాగా నేనైతే ఇలా అంట్లు అయితే తోమేస్తున్నానండి. అయితే నేనేంటంటే ఈరోజు నా ఒకటి అదే మామూలుగా చెప్తామనుకుంటున్నాను. మా పెద్ద బాబు చిన్నగా ఉన్నప్పుడండి, వాడికి ఆల్మోస్ట్ ఆల్ టెన్ మంత్స్ అనమాట. నేను అప్పుడు వేరే ఇంట్లో ఉన్నాను. మేము ప్రజెంట్ ఉన్న ఇంట్లోకి వచ్చింది మా వాడి పుట్టినరోజు ఉంటుంది కదండి, పుట్టినరోజు ఏప్రిల్లో వచ్చామన్నమాట. అంటే మే నెలలో వాడు పుట్టినరోజు, ఏప్రిల్లో వచ్చాము. అయితే అప్పుడు ఏంటంటే వాడు టెన్ మంత్స్ ఉన్నప్పుడు మా వాడికి ఏంటంటే జ్వరం దానికి ముందు వచ్చింది, కానీ ఒకటి రెండు సార్లు వచ్చింది, కానీ మామూలుగా వచ్చి టూ త్రీ డేస్కి తగ్గిపోయింది. కానీ ఈ జ్వరం ఏంటంటే వాడికి వన్ నాట్ ఫైవ్ ఫీవర్ దాకా అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకప్పుడు నేనైతే సరే తగ్గిపోతుందిలే అని చెప్పని యాంటీబయాటిక్ కూడా వాడాము, కానీ వాడికైతే అస్సలు తగ్గలేదండి. అయితే మాకు ఇక్కడ ఏంటంటే తెలిసిన మేడం ఉన్నారు, ఆ మేడం దగ్గరే సలహా తీసుకొని నేను ఇంకా బాబుకైతే మెడిసిన్ వాడుతూ, అయితే ఆమె ఏంటంటే పీడియాట్రిషియన్ అయితే కాదు ఆ మేడము, మామూలుగా అప్పుడు జనరల్గా అలా ఉండిందనమాట. అయితే మేడం దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను. జనరల్గా కాదు, స్కిన్ డాక్టర్ అమ్మ ఏమో అనుకుంటానండి అప్పటికి. అయితే మేడం దగ్గర సలహా తీసుకొని మేడం గారు ఏంటంటే పాపము నాకు మెడిసిన్ అన్నీ పెట్టిందనమాట బాబుకి. అయితే వీడికి ఏంటంటే అసలు జ్వరం అండి కంటిన్యూగా వస్తూనే ఉందనమాట. నాకు ఇంకా పిల్లలంటే ఆల్మోస్ట్ ఆల్ మనం ఫైవ్ ఇయర్స్ దాకా అయితే పిల్లల్ని కనిపెట్టుకొని ఉండాలండి. ఫైవ్ ఇయర్స్ దాటిందంటే కొంచెం బెటర్ దాని అనమాట. ఫైవ్ ఇయర్స్ లోపు ఏంటంటే పిల్లలకి హెవీ ఫీవర్ ఉందంటే వాళ్ళకి పిట్స్ వస్తుందనమాట. ఇంకా అలా వచ్చిందంటే, ఆ ఏజ్లో వచ్చిందంటే ఖచ్చితంగా అండి ఇంకా పిట్స్ అనేది తగ్గదు. నాకేంటంటే నేను చూస్తూ ఉంటాను కదా, కొంచెం తెలుసుకుంటాను కదండి, ఆ భయం అనమాట నాకు. దానివల్ల నేనేంటంటే అయితే పిల్లలకి ఏంటంటే నాకు ఇంజక్షన్ చేపించాలంటే నాకు ఎందుకో నా మనసు అస్సలు ఊరుకోదు. పిల్లలకి ఇంజక్షన్ చేయించాలంటే ఏదైనా కానీ మెడిసిన్ ద్వారా తగ్గాలని నా ఇదనమాట. అయితే అప్పుడు ఏంటంటే బాబుకి యాంటీబయాటిక్ వాడుతున్నాను. మెడిసిన్ వచ్చి రెండు రకాల మెడిసిన్, జ్వరానికి ఒకటి పారాసిటమాల్, ఇంకోటి వచ్చి పారాసిటమాల్ ప్లస్ మెఫ్టాల్ స్పాజ్ అని ఉంటుందండి. ఈ రెండు కాంబినేషన్ ఉంటుందన్నమాట. అయితే మెఫ్టాల్ స్పాజ్ అనేది ఏంటంటే జ్వరాన్ని కొంచెం త్వరగా తగ్గించేస్తుంది. కానీ వీడికి ఏంటంటే ఫోర్త్ అవర్లీ ఆ డ్రగ్ మనం ఏంటంటే ఫోర్ మినిమం ఫోర్త్ అవర్లీ అయినా వెయిట్ చేయాలి. యాక్చువల్గా అయితే సిక్స్త్ అవర్లీ ఎయిత్ అవర్లీ వస్తుంది. కానీ మా వాడికి ఏంటంటే అసలు ఆగట్లేదు. ఒక త్రీ డేస్ దాకా అయితే జ్వరం అయితే కంటిన్యూగా ఉండిందండి. అప్పుడు ఇంకా నేను ఏం చేశానంటే వాడికి ఇలాగే మెడిసిన్ అయితే ఫోర్త్ అవర్లీ స్టార్ట్ చేయమని చెప్పారు మేడం. అయితే ఇంకా అలాగే యాంటీబయాటిక్ చూస్తూ మెడిసిన్ అలా స్టార్ట్ చేస్తూ నేనేం చేశానంటే ఒక్కదాన్నే ఉండేదాన్ని అండి అప్పుడు.
నమ్ముతారో నమ్మరో, నేనైతే కంటి మీద త్రీ డేస్ అయితే అస్సలు నిద్రపోలేదనమాట. ఎందువల్లంటే ఇంకా పిల్లలు కదండి, ఇంకా వాళ్ళని ఇప్పుడే కదా కాపాడుకోవాల్సింది. ఇంకా అలా అనమాట పిల్లల మీద ఉండే ప్రేమ నాకు. అయితే నేనేం చేశానంటే బాబుకి అస్సలండి కోల్డ్ స్పంజ్ ఇచ్చాను. కోల్డ్ స్పంజ్ అంటే తడిగుడ్డ పెట్టి తుడుస్తాం కదా, టెన్ మంత్స్ అప్పుడైతే వాడికి ఇచ్చాను చూడండి. ఐస్ క్యూబ్స్ పెట్టేసి ఐస్ క్యూబ్స్ తోటి ఒళ్ళంతా రుద్దేసి తర్వాత ఏంటంటే ఒక టవల్ తీసుకునేదాన్ని. ఆ టవల్తో వాటర్ పోసుకొని ఆ వాటర్ని నా ఒళ్ళో పెట్టుకొని అసలు నేను కూడా తడిచిపోయేదాన్ని అనమాట. వాడికి అంత ఇదిగా కోల్డ్ స్పంజ్ చేసేదాన్ని. అసలు ఆ గుడ్డ అలాగే తడిపి తడిగుడ్డ అలాగే పెట్టేదాన్ని. ఇంకా అలాగైతే వాడిని అలా చూసుకొని తర్వాత ఆ సిరప్స్ కూడా అండి ఫోర్త్ అవర్లో అలా ఇచ్చేదాన్ని అనమాట. అలాగ త్రీ డేస్ అయితే నేను తర్వాత ఏంటంటే మేడం గారు ఏం చెప్పారంటే ఇంకా అదే పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమ్మా, ఏదైనా బ్లడ్ టెస్ట్లు ఏమన్నా చేస్తారేమో అని చెప్పనింది. ఎలాగో ఆ మేడం గారికి కూడా ఏంటంటే పిల్లలకి ఇంజక్షన్ చేయటము అంటే అంత ఇష్టం అదే అనింది. అంత చిన్నాడు కదమ్మా ఇంజక్షన్లు వద్దులే అని చెప్పి నేను కూడా ఇలా మెడిసిన్ పెట్టాను అని చెప్పారు. అయితే ఇంజక్షన్ దాకైతే నాకు ఇంజక్షన్ దాకా పోవడం ఇష్టం లేదండి వాడు. ఇంకా నేను అలాగా వాడిని అయితే కోల్డ్ స్పంజ్ చేసి ఇంకా ఫోర్త్ డే అయితే వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా బాబుకైతే ఫీవర్ అయితే కంట్రోల్లోకి వచ్చేసింది అనమాట. అలాగా మొండిగా ఉండేదాన్ని నేను పిల్లల విషయంలో, మొండిగా ప్లస్ ధైర్యంగా కూడా ఉండేదాన్నండి. ధైర్యంగా అంటే మీరు అనుకోవచ్చు ఇంకా మీరంటే ఈ చదువులో ఉన్నారు కదా అలా అని ఉన్నాం. కానీ నాకేంటంటే పిల్లలతో ఎక్స్పీరియన్స్ లేదు కదండి. నేనేంటంటే మామూలుగా జనరల్గా పెద్దవాళ్ళకి జ్వరాలు వచ్చినా కానీ అలాగా కొన్ని కొన్ని జనరల్ ఉంటాయి కదండి, వాటికి మాత్రమే మేము అప్పుడు ట్రీట్ ట్రీట్ చేసేవాళ్ళము. అదే ఇంకా మెడిసిన్ అని సెలైన్స్ అని అలా ఇచ్చేవాళ్ళం. కానీ పిల్లలతో అయితే అంత ఇది లేదు, నా అసలు టోటల్గా లేదు. కానీ నేనేంటంటే ధైర్యం అయితే చేశానమాట అప్పుడు నా బాబు కోసము. ఇంకా అలాగా ఇప్పటికి కూడా అండి నమ్ముతారో నమ్మరో, పిల్లలకైతే ఇంజక్షన్ చేయించాలంటే నాకైతే అస్సలు మనసు రాదనమాట. ఎందుకంటే ఏదో ఇంజక్షన్స్ అందరూ బాగా చేయరు కదండి, చేస్తే కొంతమందికి ఇంకా గడ్డలు కట్టేయటం అని అలా ఉంటుంది కదా, అలా అనమాట. అందుకని నాకేంటంటే కొంచెం భయం అనమాట. ఇంకా ఎవరైనా వేస్తే నాకు ఇంకా భయము. ఇంక ఇప్పుడైతే మా పెద్దోడితో అయితే అంత ఇదేం లేదు, నేనే వేసుకోవచ్చు. ఎందుకంటే వాడు ఎదిగాడు కాబట్టి. ఇంకా వాడికి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అనమాట కంప్లీట్ కావస్తున్నాయి. ఇంకా అలాగా పెద్దవాడు కాబట్టి ఇంకా వేయాల్సి వస్తుంది. చిన్నపిల్లలకి వేయాలంటే నాకు రాదండి ఇంజక్షన్స్.
అటు వేస్తాం కానీ భయం అనమాట. ఇంకా అలాగా అలాగైతే ఇప్పటిదాకైతే నా పిల్లల్ని అయితే ఓన్లీ మెడిసిన్ ద్వారా, అదే ట్యాబ్లెట్స్ ద్వారా మాత్రమే పిల్లలిద్దరు ఆరోగ్యాన్ని కొంచెం కాపాడుకుంటూ వస్తున్నాను. ట్యాబ్లెట్స్ కూడా అండి అసలు ఎక్కువ వేయకూడదు పిల్లలకి. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఇంకా సిక్ అయిపోతున్నారు కదా పిల్లలు, సరిగా ఫుడ్ కూడా ఉండట్లేదు కదా. ఇంకా ఇంజ ఇప్పుడు ఏంటంటే చాలామంది అలా జ్వరం వస్తే చాలండి ఇంజక్షన్ వేయటానికి తీసుకెళ్తారు. కానీ ఫస్ట్ అయితే అంత ఇదిగా తీసుకెళ్ళొద్దండి, మన చేతుల్లోనే ఉంటుంది మన పిల్లల ఆరోగ్యం కొంచెం కాపాడుకోవాలంటే. ఇంకా జ్వరం వచ్చినా కానీ ఒక ఫైవ్ డేస్ అయితే వెయిట్ చేయండి. అయితే సరేలేండి, కొంతమంది మరీ one nought four one nought five fever ఉంటే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి, ఇంట్లో అయితే ఉంచుకోవద్దు. One nought two one nought three అలా వస్తే కొంచెం మీరే కొంచెం పిల్లల్ని ఫస్ట్ అండి ఎవరైనా కానీ జ్వరం వచ్చిందంటే పిల్లలకి ఫస్ట్ అయితే ఒళ్ళు తుడవండి. అంటే అది ఒక ఫైవ్ ఇయర్స్ లోపు అయితే చాలా కేర్ఫుల్గా ఉండండి పిల్లల విషయంలో అయితే. ఎందువల్లంటే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. మేము కొంచెం ఈ ఫీల్డ్లోనే ఉన్నాం కాబట్టి చెప్తున్నాను నేను. ఫైవ్ ఇయర్స్ లోపు అయితే ఖచ్చితంగా అయితే జాగ్రత్తగా ఉండండి. అయితే జ్వరం వచ్చినప్పుడు అయితే ఫైవ్ డేస్ అయితే వెయిట్ చేయండి. బ్లడ్ టెస్ట్లు అవన్నీ అప్పుడే చేయించద్దు. మీరు చేయించినా కానీ మనీ వేస్ట్ అవుతాయి కానీ మీకు కరెక్ట్ కరెక్ట్ రిజల్ట్ అయితే రాదు. ఇంకా థర్డ్ డే కానీ తర్వాత సెకండ్ డే అలా చేయించినా మీకు రిజల్ట్ రాదండి. ఖచ్చితంగా మినిమం ఫైవ్ డేస్ అయితే వెయిట్ చేసిన తర్వాతే ఎవరైనా పిల్లలకైనా పెద్దలకైనా కానీ ఆ బ్లడ్ టెస్ట్లు అనేవి అప్పుడు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా అది నా సజెషన్ అయితే. అలాగా నా పెద్ద బాబుతో అయితే వాడి హెల్త్ పరంగా నేను అలా జాగ్రత్త అయితే తీసుకున్నాను అనమాట. సరే అది జాగ్రత్త కూడా దేవుడి దయ కూడా ఉండాలి కదండి. ఇంకా అలా దేవుడి దయతోటి నా బిడ్డని ఇంతవరకు చేసుకున్నాను అనమాట పెద్దగా. మా వాడు ఏంటంటే అటు సైడ్ బాల్ పడింది, బాల్ తేడానికి వెళ్ళాడనమాట. వాడు పైన మిద్ది మీద ఆడుకుంటూ ఉన్నారు కదా. ఇంకా అలాగా ఇదో నేను ఏంటంటే కొంచెం ఒక గ్లాస్ మాత్రమే మినప్పప్పు అయితే వేసాను. మినప్పప్పు వేసి ఇదో మొత్తం అయితే కలుపుతున్నాను అనమాట. మినపప్పు అలాగే పిండి బాగా మెదిగిందంటే దీంట్లో ఏంటంటే కొంచెం అంత ఉప్పు, అలాగే లైట్గా సోడా ఉప్పు వేసాను. తర్వాత ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను అనమాట. మా వాడు ఏంటంటే అంతకుముందు చోపర్ ఉండిందండి, అది మా చిన్నాడు కాజేశాడు. ఫస్ట్ ఒకటే పెద్దోడు కాజేశాడు, సెకండ్ అయితే మా చిన్నాడు కాజేశాడు. కొనాలి ఇంక శాలరీ వస్తున్నా కానీ ఒకటి తీసుకోవాలి, అది లేనందువల్ల ఏంటంటే నాకు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అది కానుందంటే నేను ఏంటంటే ఆనియన్ దోశ కూడా చేసుకుంటాను. అవి ఏంటంటే బాగా సన్నగా వస్తాయి అన్నమాట ఆనియన్స్. ఇప్పుడు ఈ వడల్లో కూడా అండి అది కాని ఉంటే చాలా సన్నగా వస్తాయి కాబట్టి దీంట్లో ఏంటంటే పిల్లలకు కూడా అంతగా తెలియదు అనమాట, తినేస్తారు పిల్లలైతే. ఇంకా అందుకనేసి అది ఉండటం నాకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇదో ఇంకా వడలు కూడా చేసేస్తూ ఉన్నాను. పిల్లలేమో తినరనుకున్నాను కానీ తింటున్నారు. ఇదిగో ఆ రెండిట్లో ఏంటంటే దోశ పిండి అయితే పెట్టేశాను, గ్రైండర్ వేసా కదా. ఇదేంటంటే ఇంకా ఇడ్లీ పిండి అండి. మొత్తం అన్నీ వేసేసుకొని కలిపేస్తున్నాను పిండిలో వచ్చి. ఇడ్లీ పిండి రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ మొత్తం నీట్గా కడిగేసి ఇంకా ఇద్దో ఆ పిండిలో మినపప్పు ఉంటుంది కదా, అంత మెదిగిన తర్వాత దాంట్లో అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఈసారి ఏంటంటే నేను టిఫిన్ అయిపోయిన వెంటనే కంటిన్యూగా అయితే వేసాను అనమాట టిఫిన్కి. ఆల్రెడీ దోశ పిండి ఈ రోజుకి కూడా కొంచెం ఉంది, రేపటికి కూడా వస్తుంది. ఈసారి ఏంటంటే కంటిన్యూగా అయితే వేసాను, లేకపోతే టూ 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 డేస్ అలా గ్యాప్ వచ్చేది. కానీ ఈసారి అయితే టిఫిన్కి అయితే కంటిన్యూగా వేసాను, ఎందుకంటే ఇంక బడ్జెట్ లేదండి, బయట టిఫిన్ తీసేయాలన్నా కానీ నో మనీ అనమాట. ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉంది కదా శాలరీ రావడానికి, అందువల్ల ఇలా టిఫిన్కి వేసాను. ఇప్పుడు ఎట్టో ఇంట్లో ఉంటారు కాబట్టి వీళ్ళకి పొంగడాలు కూడా ఏపి వేసిస్తాంలే అని చెప్పని ఇంకా ఆ ప్లాన్ తోటి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కావాలి కదండి పిల్లలకి, ఆ ప్లాన్తో అయితే నేనైతే ఇలాగైతే వేసానమాట. ఇంకా దోశలు పోసుకుంటున్నాము, వడలు కూడా తినేసారు పిల్లలు. నేనైతే ఇలా దోశలు పోస్తూ ఉన్నాను. చిన్న పెద్దవాడు ఒక దోశ తింటానన్నాడు, ఇంక తర్వాత నేను ఒక రెండు దోశలు పోసుకున్నాను అనమాట. ఇంకైతేనండి నా లాగ్ అయితే ఈరోజుది. కొంచెం వీడియో అయితే పూర్తిగా చూడండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి పిల్లల కోసం ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో అయితే కొంచెం పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. ఎంతసేపు చెప్తున్నామంటే కొంచెం అర్థం చేసుకోండి, ఇంకా పిల్లల కోసం అనమాట కేవలం. ఇంకిద్దరండి నా లాగు. వీడియో చూసిన వాళ్ళని thank you so much అండి.